కృష్ణ గారు త్రిపాత్ర అభినయం చేసిన సినిమాలు అంటే ఒకే సినిమాలో మూడు పాత్రలు చేసి అభిమానులను అలరించడం. ఆ సినిమాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. మొట్టమొదటిది కుమారరాజా. ఈ సినిమాలో విజయ రాఘవ భూపతి, కుమార్, రాజా ఇలా మూడు విభిన్న పాత్రల్లో కృష్ణ గారు నటించి మెప్పించారు. రెండవది పగపట్టిన సింహం. ఇందులో హరికృష్ణ, మోహన్ కృష్ణ, ముద్దు కృష్ణ ఇలా మూడు విభిన్నమైన పాత్రల్లో అభిమానులను అలరించారు. మూడోసారి సిరిపురం మొనగాడు. ఈ సినిమాలో లైన్, శ్రీధర్, ఆనంద్ ఈ మూడు పాత్రల్లో నటించి మెప్పించారు కృష్ణ గారు. నాలుగోసారి బంగారు కాపురం. ఈ సినిమాలో గోపీకృష్ణ, రాజా, రవీంద్ర ఇలా మూడు పాత్రల్లో చేసి మెప్పించారు superstarkrishna గారు. ఐదవసారి రక్త సంబంధం సినిమాలో చక్రవర్తిగా కృష్ణ విజయ్ పాత్రలో మెప్పించారు superstarkrishna గారు. చివరిగా ఆరోసారి బొబ్బిలి దొర సినిమాలో హరిశ్చంద్ర ప్రసాద్, శరత్చంద్ర ప్రసాద్, కృష్ణ ప్రసాద్ అనే మూడు విభిన్నమైన పాత్రల్లో నటించి అభిమానులను ఉర్రూతలూగించారు superstarkrishna గారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Venkat Talks.